అక్క.
అమన్, అదిగోరా సుప్రీం.
రారా అటు వెళ్దాం.
రే ఎక్కడికి రా పోయావు? నీకోసం మేము వెతుకుతూనే ఉన్నాం.
రేయ్, నేను పెద్ద వండర్ చూసారా?
ఏంటది?
మీకు చూపిస్తా పదండి. హాయ్ అక్క.
హాయ్.
నువ్వు చాలా బాగా పాడావు తెలుసా?
నిజంగా?
అక్క, నీ పేరేంటి?
వనకన్య.
చాలా బాగుంది. నా పేరు సుప్రీం, వీడి పేరు
అమన్ సుమన్.
మా పేర్లు మీకు ఎలా తెలుసు?
నాకన్నీ తెలుసు.
అయితే మీకు మ్యాజిక్ కూడా తెలుసా?
వచ్చు.
అయితే ఒకసారి చేసి చూపించు.
అలాగే.
హే ఫ్రూట్స్.
ఇక్కడ స్వీట్స్ రా.
ఆయ్ ఫ్రూట్స్ సూపర్ అక్క. కానీ మాకు కావాల్సింది ఇది కాదక్క.
మరేం కావాలి?
మా ఊర్లో ముగ్గురు విలన్స్ ఉన్నారు, వాళ్ళు పని పట్టేయాలక్క.
ఓహో, అలాగే.
కానీ ఆ పని మేము ముగ్గురమే చెయ్యాలి.
సరే.
రే పవర్ రేంజర్గా మారిపోయావురా.
Thanks అక్క. ఏంటిది డ్రెస్ ఏమైంది? ఇదేంటక్క?
అదంతే.
మళ్ళీ నాకు పవర్స్ రావాలంటే ఏం చేయాలి?
ఎప్పుడు మారిపోవాలనుకుంటే అప్పుడు మారిపోతావు. అంతేకాదు, నువ్వు ఏదనుకుంటే అదవుతుంది. అలా అవ్వాలనుకుంటే నువ్వొక మంత్రం చదవాలి.
అలాగా? ఇంతకు ఏంటా మంత్రం?
నేను నీకొక శక్తిహారాన్ని ఇస్తున్నాను. ఇది నీ మెళ్ళో ఉన్నంతకాలం నిన్ను ఏ దుష్టశక్తి ఆపలేదు. ఇప్పుడు నేను నీకో మంత్రం చెప్తాను.
అది సరే, నాకు ఇన్ని పవర్స్ ఎందుకు ఇచ్చావు?
నీ వల్ల ఒక మంచి పని జరగబోతోంది. అందుకు నీకు కొన్ని శక్తులు కావాలి. శక్తులు పొందేవాళ్ళు ఎలాంటి స్వార్థం, అసూయ, ద్వేషం లేని వాళ్ళయ్యుండాలి. అందుకే కల్లా కపటం లేని నిన్ను ఎంచుకున్నాను. స్వార్థం, ద్వేషం, అసూయ పరుల చేతుల్లో శక్తులు దుర్వినియోగం అవుతాయి.
అవునా? ఇంతకు ఏమిటా మంచి పని?
త్వరలో నీకే తెలుస్తుందిగా. వస్తాను.
అలాగే అక్క. మరి మా ఇంటికి ఎప్పుడు వస్తావు?
నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను.
సరే అక్క. అరే మంత్రం పనిచేస్తుందో లేదో చూద్దామా?
అలాగేరా, ట్రై చేయి.
అవునరా.
రే ఇప్పుడేం చేద్దాంరా?
అర్జెంటుగా ఊర్లోకి వెళ్దాంరా.
ఓకే ఓకే.
ఓకేరా.
అన్నా, మనం ఒక పెగ్గేసేలోపు ఇది నాలుగు పెగ్గులు వేసేసింది.
ఎన్ని పెగ్గులేసినా ఫుల్ బాటల్ లేపేది మనమేరా.
ఏంటి లేపేది? రెండు గంటల నుంచి చూస్తున్నా, సరిగ్గా పెగ్గు కొట్టడమే రావడం లేదు. బాటలు లేపుతాడంట బాటలు.
అమ్మని అమ్మ,
ఏంటి ఎత్తేది?
ఏమంటున్నా?
ఇది ముమైత్ ఖాన్కి ఎక్కువ, అభినయశ్రీకి తక్కువ. ఏనా?
అరే బాబాయిలు,
ఎవరు?
అరే బ్యాడ్ బాబాయిలు బాగున్నారా? ఆ, మీరు బానే ఉంటారులే. అడవి మీద పడి తిని తెగబలిసిపోతున్నారు.
అను, వీడేందన్నా ఇంగ్లీష్ సినిమాలో గ్లాడియేటర్లా ఉన్నాడు.
అవునరు.
గ్లాడియేటర్ని కాదురా, వండర్ వీరుణ్ణి. ఇక నుండి మిమ్మల్ని ఒక ఆట ఆడిస్తాను. ఇక నుండి ప్రతి క్షణం మిమ్మల్ని వేటాడుతూనే ఉంటాను.
అమ్మా.
ఓం శుద్ర దేవతాయ నమః. ఓం బేతాళ మాతాయ నమః. ఓం శుద్ర దేవతాయ నమః. ఓం బేతాళ మాతాయ నమః.
జై గురుదేవా.
ఓ
గురుదేవులకు ప్రణామములు.
ఏమిరా డింబరి
ఇప్పుడే వనకన్య కనిపించింది గురువా.
కనిపించిందా?
ఆ చెట్లు కూడా చిగురించాయి గురువా.
వనకన్య వచ్చావా? లబ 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 వనకన్య, నిన్ను ఆ బేతాళ మాతకు బలి ఇచ్చి నా కోరిక తీర్చుకుంటా. పద.
పదాని గురువా, పదాని.
ఆ లబ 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 వనకన్య వచ్చిందిరా డింబరి డింబిక. యా లబ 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 వనమాలిక వచ్చావా?
అఘోరా, నీ గురించి నాకు తెలుసు. నీ చావు దగ్గర పడింది. అందుకే నువ్వు క్షుద్ర పూజలు చేస్తున్నావు.
నేను చచ్చిపోవడమా? నన్ను చూడగానే మృత్యుదేవత గుండాకి చస్తుంది. వనమాలిక, నీ చావు నా చేతిలో రాసి పెట్టుంది.
నీలా విర్రవీగిన వాళ్లే ఘోరంగా మరణించారు.
ఏమిటే రెచ్చిపోతున్నావు? ఇప్పుడే నిన్ను బంధించి బేతాళ మాతకు బలిస్తానే వనమాలిక. బేతాళ, ఈ వనమాలికను బంధించు.
డింబరి డింబక.
దండ గురువా, దండ దండ.
దండ గురువా, దండ దండ.
వనకన్య ఏమైనదిరా?
మిమ్మల్ని పాతాళానికి తొక్కినప్పుడు, మీరు పాతాళానికి వెళ్ళినప్పుడు ఆ వనకన్య వచ్చి ఎప్పుడో వనలోకానికి వెళ్ళిపోయింది గురువా.
ఏయ్! వనకన్య, ఇప్పుడు నా నుంచి తప్పించుకున్నావు గాని మరొకసారి నా నుంచి తప్పించుకోవడం అసంభవం. లబ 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 వనకన్య, పట్టుకుంటా, నిన్ను పట్టుకుంటా.
గురువా, ఆగ్రహం అనర్థాలకు మూలం. బేతాళమాత పూజకు వేలైంది, వెళ్దాం పదండి.
ఆ.
పదండి గురువా, ఆ పదండి.
అమ్మో, బామ్మ బయటే ఉంది. బామ్మ, ఏయ్ బామ్మ, ఈ అక్కెవరో తెలుసా నీకు?
నువ్వు చెప్పకుండా ఎట్ట తెలుస్తుందిరా? ఏ దేవకన్యో వనకన్యో అయితే తెలుస్తుంది.
ఎహే, నీ సోదాపు. ఈ అక్క గురించి తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు.
అవును బామా, ఫస్ట్ మేము చూసినప్పుడు కూడా ఆశ్చర్యపోయాం.
ఇందులో ఆశ్చర్యపడటానికి ఏముందిరా? ఆ అమ్మాయి కూడా మీకు మళ్ళీ ఏ గుళ్ళోనో గైడ్ అయ్యి ఉంటది. మా వాడి ఊరు నిండా స్నేహితులేనాయే, అందులో ఈ అమ్మాయి ఒకతే.
అబ్బో, అయిపోయిందిరా బాబోయ్.
ఏ అమ్మాయి, నువ్వు లడ్డు ఎప్పుడైనా తిన్నావా?
లడ్డు అంటే ఏంటి బామ్మ?
అయ్యా, అది కూడా తెలీదా నీకు? నా చేత్తో చేసిన లడ్డు అంటే వీళ్ళ తాతయ్యకి ఎంత ఇష్టమో. రా, నీకు తినిపిస్తారా?
అబ్బో, అయిపోయిందిరా బాబోయ్.